ఎందుకు కావద్దు? అందుకోసమనే నికారసైన మాదిగల మంత్రి పదవి కావాలి, మా జాతి కోసం కొట్లాడుతాడు మావాడు కావాలి. అందుకోసమని చెప్తున్న మిత్రులారా, ABCD వర్గీకరణ ప్రకటించినాడు. నేను, రాజనరసింహ గారు, ఈరేశ గారు, మన సత్యనారాయణ గారు, లక్ష్మణ్ గారు అందరూ అన్నీ ఉన్నాం. నిండుగా నిండుగా మమ్మల్ని ఆశ్రయించాడు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాధ్యత మాదిగల కంటే ఉన్నదని చెప్తున్నా నేను, ఎవరు కాదు. ఇంకొకటి, ఈ జిల్లా మంత్రివర్యులు, ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు, ఉమ్మడి జిల్లాలో గౌరవనీయ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన ఉపసంఘానికి అధ్యక్షులుగా ఉన్నారు. తర్వాత ఇక్కడ రెడ్డి గారు మనకు మద్దతుగా ఉన్నారు. మొత్తం మంత్రివర్గం మొత్తం మన మద్దతుగా ఉన్నది. నేను మీకు కనుక ఒక అంబేద్కర్ పేరు చెప్పే కనుక సామాజిక న్యాయం అంటే, ఇవాళ స్పీకర్ మాల ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి మాల ఉన్నాడు. నిజంగా కూడా మాదిగలకు పదవి కావాలని ఎందుకు అడగలే మీకు? ఎందుకు అడగలే? అందుకోసమనే బాజాప్తా బాజాప్తా బేజాప్తా కాదు, బాజాప్తా అడుగుతాం, తీసుకుంటాం. మేము ఎవరు భయపడతాం కాదు. పూట లేకుండా షరతులు బతికిన వాళ్ళం, పూట లేకున్నా ఇనవా, పూట లేకున్నా ఆ గొడ్డును కోసుకొని వట్టి తురుకు ఆరబెట్టుకొని ఆ పూట కట్టుకునే వాళ్ళం మేము. ఎవరా మీరు? ఎవరు మీరు? ఇనవా? అందుకోసమనే చరిత్ర రాసింది మాదే. ఇంకొక మాట చెప్తున్నా నేను, భారతదేశాన్ని ఏలింది బాబు జగ్జీవన్ రామ్. బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశానికి ప్రధానమంత్రి సందర్భంలో అగ్రకుల వ్యవస్థ ఏమైనా కూడా బాబు జగ్జీవన్ కాంగ్రెస్ పెట్టుకొని భారతదేశానికి భారత ప్రధానమంత్రి అయ్యే అవకాశం దక్కించుకున్న మనగాడు మాదిగోడాడు. అందుకోసమనే మాది కొరకు అంత శివరి కూడా, మాది కొరకు శివరి ఎవరు కూడా ఎవరు అంటే కర్రు మాట్లాడు. నేను ఇంకో మాట చెప్తున్నా, నేను 2001 నుంచి తుంగతుర్తిలో తిరుగుతున్నా. ఎప్పుడు ఎమ్మెల్యే కావాలనుకుంటా నేను ఎప్పుడు ఎమ్మెల్యే కావాలనుకుంటాను. సగం మాలైతే సగం సాలేత. తర్వాత ఎలవాల వాడు ఎవడి మాలోడు. నీ అమ్మ ఈ పొత్తు ఎన్నటి తెగుతున్నా అనుకున్నా నేను. ఆ పొత్తు అయితే ఉన్నది. నేను 2001 అనుకున్నా, 2023 మంత్రుల సామెల ధర ఎవడా అనుకున్నా నేను. 2023 నేను ఆత్మీయ సమ్మేళనం పెడితే నేను అనుకున్న పార్టీకి రాజీనామా చేసి పీక్ పడేసిన, పీక్ అవతల పడేసిన, నాది కానప్పుడు ఇది నాదే కాదు, నా జాతి కాదు అనుకున్నా నేను. జూన్ 23, 2023 జూన్ 30 తారీఖు నాడు, 29 తారీఖు నాడు ఆయన పిల్లగాడు ఎవరు కేటీఆర్ వచ్చి ఓ 40,000 మేరతో గెలిపారు అని చెప్పాడు. ఎట్టగెడతారు చూస్తాను అనుకున్నాను.
జూలై 14 తారీఖు నా బర్త్డే ఉండే, సాత్య సమ్మేళనం పెట్టా. అధికార పార్టీలోకి వెళ్ళి నేను వెళ్ళాను. నాతో అంటే వస్తారా రారా అనుకున్నా. 1000-1500 మంది వస్తే నేను ఎమ్మెల్యే రా అనుకున్నా. నీ తనకి 7-8 వేలు మంది వచ్చి ఒక్క తనకి ఇక అయిపోయింది రా అనుకున్నా నేను. కానీ కాంగ్రెస్ పార్టీ నిటారుగా నిలబెట్టి మందుల సామెల్ టికెట్ ఇచ్చింది. టికెట్ ఇస్తే ఏం జరిగింది తుంగతుర్తిలా? ఏం జరిగే? తొక్కుడు దొక్కితే కథ వెళ్ళింది. ఈయనవా తొక్కుడు దొక్కితే కథ వెళ్ళింది. చెప్తా నేను ఇవాళ ఒక్కనాడే ప్రజాబలానికి అర్థమైందో చెప్తా నేను. ప్రజలను ఏంటా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అంటే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు సభ పెట్టి నేను, కేసీఆర్ కూడా సభ పెట్టిండు. ఓ లెక్కలు అని వెళ్ళిపోయాడు. ఎందుకంటే వీళ్ళ కథ ఎరక. ఎందుకంటే వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఏం చేసిరు వాళ్ళు? వాళ్ళు కట్టించింది ఏంటిది? ఇద్దరికి నీళ్ళు కొద్దిగా ఈరేసే ఏమనుకోవద్దు, మంచిగా మాట్లాడతా. అంతే, ఒక్కరే కాకపోతే నాకు
బాగా చేస్తాడు అమ్మ చరిత్ర నరకం.
ఏమనుకున్నావే? చెప్పేది నేను 70 ఏళ్ళ అంబేద్కర్ జయంతి చేసిన ఎవరైనా నమ్ముతారా? 70 ఏళ్ళ నేను ఒక సంస్థలో రాత్రి పడి పంతులు. నేను నాకు రోజుకొక రూపాయి జీతం ఇచ్చేవాళ్ళు. రోజుకొక రూపాయి 70 ఏళ్ళ పుట్టిన చాలా మంది లేరు ఇలా. కానీ అప్పటి నుంచి నేను వ్యవస్థను చూసుకుంటూ వస్తున్నానే. కనుక పిహెచ్డీలు చేసి ఇవి చేస్తే అదొక లెక్క, ప్రజలను పుట్టే ఒక లెక్క. నేను తుంగతుర్తిలో ఇది ఇంతమంది మాదిగోళ్ళు ఉంటే ఈ అమ్మ ఈ మాలోడు రెండు సార్లు గెలుతున్నారు ఏందిరా అనేది అది రివర్ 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 అనది. అది అనగానే ఈ అమ్మ వాళ్ళు కూడా అనుకోరు, ఇక వచ్చిర్ర మనం అనుకోరు. పట్టుడు గుద్దురు గుద్దిర్రు, గుద్దురు గుద్దిరు. ఈ అమ్మ ఆ చరిత్ర లేదు. 51,000 మెజార్టీ వచ్చిందని ఈ అమ్మ. అందుకోసం అని నేను చెప్తాను, ఎన్నికలు రేపు అవుతున్నాయి. అవుతుంటే వామ్మ నేను ఓడిపోతున్నాను అనిపించింది. అనిపించి ఒకరు 80 కోట్లు పంచిండు. అమ్మని ఇట్లా తినురా తినురా అని నేను చెప్పి తిన్నరా తిన్నారు గుద్దిర్రు. ప్రజాబలం ఒక పక్కన, పైసలు ఒక పక్కన. వివేక నీకు డబ్బులు ఉండవచ్చు, ధనం ఉండవచ్చు, కానీ నా బలగం ఉంది, నా జాతి ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, ఇది కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ కంటే ఉంటుంది, రేవంత్ రెడ్డికి ధీటుగా ఉంటుంది. ఇవాళ మేము ఒక మాట నాకున్న జ్ఞానాన్ని బట్టి చెప్తాను నేను. 1974లో ఆనాడు గల ముఖ్యమంత్రి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టే సందర్భం. కానీ దేశమంతా ఏమైనా కూడా ఇక్కడ హరిజన గిరిజన మహాసభలు పెట్టి వీళ్ళకు భూములు పంచింది మాలమాది వాళ్ళకు కానీ గిరిజనులకు కానీ భూములు పంచింది కాంగ్రెస్ పార్టీ, ఇల్లు కట్టింది కాంగ్రెస్ పార్టీ, ఆస్తులు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇంకొక మాట చెప్తున్నా, పోయిన సర్కారు ఉండే కదా, ఏం చేసిందా? మన పోరగాళ్ళు అందరూ అర్ధాకర్తం చేస్తున్న సందర్భంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక్క మంచి హృదయంతోని పిల్లలు అర్ధాకలతో చావద్దని మెస్ ఛార్జీలు 40% మెస్ ఛార్జీలు పెంచండు, తర్వాత కాస్మెటిక్ ఛార్జీలు 40% పెంచారు. ఇది ప్రభుత్వం యొక్క సామాజిక బాధ్యతగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆలోచించారు. ఇంకొక మాట, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అట్లా కాదు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఇసురూరి దొరలతోనే ఈయమాడిన, కయ్యమాడిన, కత్తులు దూసిన, కొంగులు అడుగులు కుట్టిన సాకలైలమ్మ పేరును కోటి హైదరాబాద్ కోటిలో ఉన్న ఉస్మా మెడికల్ కాలేజ్కి, మహిళా యూనివర్సిటీకి ఆ నామకరణ చేసిండు. అది సామాజిక బాధ్యత. మీరేం చేసిరా? పోయిన కేసీఆర్ ఏం చేసినా చెప్పురి చెప్పురి. ఇలా పిల్లగాడు లాగచర్ల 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 లాగంతా వేసుకొని తిరుగుతుండు. ఎవరు? కేటీఆర్. లాగచర్ల లాగచర్ల అంటే ఇప్పుడు మీకు బీఆర్ఎస్ పార్టీకి ఇంకొక మాట, TRS పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నాడే మీ బొంద మీరు దోకున్నారు, బొందలపడి పోయిరు. గోవిందమంగళం. నేను ఇంకో మాట, ఇవాళ అటుపక్క మాలలు, ఇటుపక్క మేము మాదిగలం, మీరు ఏడు పక్క ఉండరో తెలుసుకోండి. మేము కాంగ్రెస్ పక్షాన ఉన్నాం, మా పక్షాన మీరు లేకపోతే, మా నినాదం ఇవ్వకపోతే మా ఇళ్ళకి రావద్దు. ఇది గీతకి ఇస్తాం, బేరకి ఇస్తాం, మా పెద్ద చెప్తా. వీళ్ళు ఇవాళ పాప వాడు మాలసేన ఉండే రాష్ట్ర అధ్యక్షుడు ఉండే మాలసేన, ఇద్దరు కలిసి బోధించు ఎంత బాగున్నాం అంటే బాగున్నాం. అలా ఏం చేద్దామంటే ఏం